Hello friends, Sai Mounika tailors అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలో చూపిస్తున్నాను. బ్యాక్ అయితే తీసుకున్నాం. బ్యాక్ పార్ట్ వేసుకుని కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేస్తారు. బ్యాక్ పార్ట్ పెట్టి డ్రాయింగ్ అయితే గీసుకున్నాం. ఆది బ్లౌజ్ ఫ్రంట్ పెట్టి డ్రాయింగ్ గీసుకోవాలి. నాలుగో హుక్స్ దగ్గర డ్రాయింగ్ అయితే గీసుకుని మనం షేప్ బెల్ట్ కట్ట గీసుకుని డ్రాయింగ్ సంక ఫ్రంట్ అయితే కొంచెం డౌన్ అయితే తీసుకోవాలి.
మీ అన్నయ్య కూడా అలా అన్నాడు.
స్కూటీ వేసుకెళ్ళి తెచ్చుకో అమ్మా.
ఆహా, నాకు అక్కడ ఆపి అక్కడ
ఫ్రంట్ కూడా బార్ కొలుసుకోవాలి.
అలా ఇలా తిరిగి రావచ్చు.
ఆ జాకెట్ని బట్టి తీస్తున్నాను అనమాట. కొలతలు అయితే మీకు తర్వాత అయితే నేను చెప్తాను.
నువ్వు వచ్చి పడ్డానే. నేను అసలు
డ్రాయింగ్ అయితే అట్లా గీసుకోవాలి.
ఆరు వచ్చా.
కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారన్నమాట నా cutting. Front part shape belt కూడా తీసేసుకుంటున్నాం. ఆ జాకెట్ని బట్టి మనం కొలుసుకుని కరెక్ట్గా ఆ జాకెట్ ఎలా ఉందో అలాగే మనం డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. ఎంత సరిపోద్ది షేప్ బెల్ట్ ఆ జాకెట్ బట్టి కొలుసుకుని మనం ఖర్చుకి దానికి షేప్ బెల్ట్ అయితే తీసుకోవాలి. అయిపోయింది. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేస్తారనమాట. చక్కగా నీట్గా అయితే మనం తీసుకున్నాం. ఇప్పుడు మెయిన్ పార్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఇది ఎల్బో హ్యాండ్ అనమాట. మనం లైనింగ్ అయితే కరెక్ట్గా అయితే తీసేసుకోవాలి. కొంచెం ఖర్చు ఉండేలా చూసుకుని కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కూడా వేసి తీస్తున్నాను మెయిన్ పార్ట్కి. ఈ మధ్యకాలంలో కొంచెం బిజీగా ఉండి మ్యారేజ్ బట్టలు కొంచెం అర్జెంట్ బట్టలు కుట్టాం అనమాట. దాని గురించి నేను వీడియో చేయలేకపోయాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే చెప్తాను. బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం, ఇప్పుడు ఫ్రంట్ తీసుకుంటున్నాం. ఫ్రంట్ అయితే వేసుకుని మెయిన్ పార్ట్ తీసుకోవాలి. అది ఒక రాసి ఎటు వచ్చిందో చూసుకుని జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మెయిన్ పార్ట్ కూడా తీసేసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel Sai Mounika tailor.